నమస్తే అండి, welcome to Krishna's kitchen. ఈరోజు వీడియో వచ్చేసి పిల్లలకు ఎంతో ఇష్టమైన చేతి చకోడీలు అండి. చాలా చాలా బాగుంటాయి. చిట్టి చిట్టి చకోడీలు. చకోడీలు అంటున్నానా ఏంటి ఇలా ఉన్నాయి అనుకుంటున్నారా? ఇలా ఒకసారి చకోడీలు చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా ఆ చకోడీల కంటే ఈ చకోడీలు చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈజీగా రాని వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా టేస్ట్ అయితే చెప్పక్కర్లేదండి, అంత బాగుంటాయి. పిల్లలకు ఈవినింగ్ పూట స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టొచ్చు. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ దానికోసం నేను బియ్యం పిండి ఒక 1.5 గ్లాసు బియ్యం పిండి తీసుకున్నానండి. మీరు ఏ కప్పుతో అయినా దేనితో అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు దానికోసం నేను 1.5 బియ్యం పిండి తీసుకున్నాను కదా, దానికి 1.75 గ్లాసు వాటర్ వేసుకోవాలన్నట్టు. ఒక పావు గ్లాస్ తక్కువగా 2 గ్లాసుల వాటర్ వేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా సరిపోద్దండి. అంతకంటే ఎక్కువ తక్కువ వేసుకున్నా బాగోదు, ఎక్కువ వేసుకున్నా జోరు అయిపోయిద్ది అనమాట. ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి. అందులోనే తగినంత కారం, నేను 1.5 కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నానండి. ఇందులోనే కొంచెం కలరు, మీకు కలరు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. కొంచెం చగోడీల ఫీలింగ్, ఆ కలరు బయట దొరికే చగోడీలాగా ఉండాలి అంటే కలర్ వేసుకోండి, వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని వాటర్ని మంచిగా మరిగించుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు వాటర్ అన్ని బాగా మరుగుతున్నాయి కదా. ఇలా మరుగుతున్నప్పుడు ఈ పిండి వేసుకోవాలండి. ఇది పొడి బియ్య పిండి అండి, కొన్నదైనా వాడుకోవచ్చు, లేదంటే మనం పట్టించిందైనా వాడుకోవచ్చు. బియ్య పిండి వేసాక మంట బంద్ చేసేయాలి. ఆ తర్వాత మొత్తం బాగా వాటర్లో బియ్య పిండి అంతా కలిసేలాగా మొత్తం బాగా కలుపుకోవాలన్నమాట. ఎక్కడ పొడి పిండి లేకుండా మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోండి. అప్పుడే మనకు ఆరిన తర్వాత కలుపుకోవడానికి బాగుంటుందన్నమాట. గంటతోటి ఇలా మొత్తం పట్టుకొని బాగా కలుపుకుంటే కరెక్ట్గా సరిపోయిద్దండి. వాటర్ అయితే పర్ఫెక్ట్, ఇంతకంటే ఎక్కువ పోయొద్దు తక్కువ పోయొద్దండి. కరెక్ట్గా 1.75 గ్లాస్ వేసుకుంటే సరిపోయిద్ది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి, పచ్చి ఆయిల్ అండి. ఇలా వేసుకోవడం వల్ల మంచి క్రిస్పీగా వస్తాయి అన్నమాట చకోడీలు అనేవి. ఇలా వేసుకునే ఆయిల్ కూడా పిండిలో బాగా కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఒక ఆరేంత వరకు ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. కొంచెం చల్లగా అవ్వాలి, ఎందుకంటే మనం కలపాలి కాబట్టి. చూడండి, 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. మనకి కొంచెం సాఫ్ట్గా మెత్తగా అవుద్ది. ఇప్పుడు మొత్తం దీన్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు చేతితోటి మొత్తం బాగా ఒకసారి బాండీలో కలిపి ఇంకా మొత్తం ఇలా కింద వేసుకొని బాగా కలుపుకోండి. అప్పుడే మనకు మొత్తం ఆయిల్ పిండి అంతా బాగా కలుస్తుంది అనమాట. ఎంత బాగా కలుపుకుంటే మనకు చకోడీలు అనేవి అంత బాగా వస్తాయి. ఇలా ఒకసారి అందులో కలుపుకొని కింద వేసుకొని బాగా మనం చపాతి పిండి ఎలా కలుపుతామో అలా బాగా కలుపుకోండి. అప్పుడు మనకు చీలిపోకుండా, ఇది బియ్య పిండి కాబట్టి మనకు చీలిపోకుండా మంచిగా వస్తుంది అనమాట. చూడండి, ఇలా మొత్తం బాగా కలిపేసేసుకొని పక్కన పెట్టుకోండి దీన్ని.
ఇప్పుడు దీనికోసము నేను ఒక 3 are 4 table స్పూన్లు శనగపప్పు తీసుకొని ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలండి దీన్ని. ఈ శనగపప్పు వచ్చేసి మరీ ఎక్కువగా నానొద్దు, అలాగని మరీ తక్కువగా నానొద్దండి. మనం ఇలా గోరుతో అన్నామంటే కొంచెం ఇలా తునిగేలాగా ఉండాలి. మరి ఎక్కువసేపు నాన్న బాగోవు. మనకు హాఫ్ నానితే పర్ఫెక్ట్గా ఉంటాయి, మిగతాయి ఆయిల్లో వేగుతాయి కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట. ఇంకోటండి, ఆ శనగపప్పు తడి ఉండొద్దండి. మనకు అలా నానబెట్టుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసి కొంచెం ఒక 5 నిమిషాల పాటు ఆరబెట్టుకోండి. అప్పుడే మనకు పిండికి మంచిగా అంటుకుంటాయి అన్నమాట. ఇప్పుడు పిండి మనకు చపాతీ సైజ్ అంత పిండి తీసుకొని ఇప్పుడు ఇలా రోల్ లాగా చేసుకోవాలి. కొంచెం ఇలా సమానంగా రోల్ లాగా చేసుకొని ఇప్పుడు మనం నానబెట్టుకునే శనగపప్పు ఇలా వేసుకొని ఈ రోల్ని దాంట్లో స్ప్రెడ్ చేసేయాలన్నమాట. ఇలా చేసుకుంటే మనకు పప్పు అంతా పిండికి అంటుకొని మనం ఫ్రై చేసేటప్పుడు కూడా విడిపోకుండా ఉంటాయి అన్నమాట. మీకు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదు ఇన్ని వద్దు తక్కువ కావాలంటే కొన్ని తగ్గించుకోవచ్చండి. కానీ పప్పులు ఎక్కువగా ఉంటేనే శనగపప్పు బాగుంటుంది అనమాట. ఇలా మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా మీడియంగా చేసేసుకొని కొంచెం కొంచెం తుంచుకోవాలి. నేను చూపిస్తున్న అలాగా తుంచుకొని అలా చేసుకోవాలండి. ఒకవేళ మీకు చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం ఆయిల్ రాసుకోండి. జస్ట్ ఇలా కొంచెం తీసుకొని అలా నొక్కడమేనండి. జస్ట్ కొంచెం నొక్కితే సరిపోయిద్ది, మరి పల్చ కూడా చేయొద్దు, ఇవి బాగోవు. ఇలా చేసుకుంటేనే చాలా బాగుంటాయండి చేతి chegodilu. టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. మనకు చేతికి అంటుకుంటున్నాయి అన్నప్పుడు కొంచెం హ్యాండ్కి కింద బండ మీద కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా ప్రెస్ చేసుకోండి. జస్ట్ అలా ప్రెస్ చేస్తే సరిపోయిద్దండి. ఇంకా అన్నీ ఇలాగే చేసేసుకోవాలండి. సింపుల్, త్వరగా అయిపోతాయండి చకోడీలన్నా. మనం ఎక్కువసేపు ఇలా మొత్తం చేసి రౌండ్గా చేయాలి, మళ్ళీ ఇంకా సన్నగా కూడా చేయాలి. వీటికైతే అక్కర్లేదండి. జస్ట్ ఇలా కొంచెం తీసుకొని అలా నొక్కడమే, అంతేనండి. అన్నీ ఇలా చేసి ఒకసారి చేసి పక్కన పెట్టేసుకున్నామంటే మొత్తం ఒకసారి బాగా కాల్చుకోవచ్చండి. చూడండి, రెడీ అయిపోయినాయి అనమాట. ఇలా చేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వచ్చేసి ముందుగా బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆ తర్వాత మనం చగోడీలు వేసుకునే ముందు మంట సిమ్లో పెట్టుకొని చగోడీలన్నీ వేసుకోవాలి వన్ బై వన్. వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ కదిలించొద్దు వాటిని. వెంటనే కదిలిస్తే అవి ఒకదానికొకటి అంటుకుపోతాయండి. ఒక 5 మినిట్స్ పాటు అలా వదిలేస్తే మంట మీడియంగా పెట్టి కాలుతాయి. ఆ తర్వాత మనం తిప్పుకుంటే సరిపోయిద్ది అనమాట. ఇలా అన్నీ వేసుకొని మంట చక్కగా చిన్నగా పెట్టుకొని కాల్చుకోవాలండి. మనకు కాలినవి అన్నప్పుడు ఈ బబుల్స్ అంతా పోయేసి చక్కగా నూనె ప్లెయిన్గా వచ్చేస్తుందండి. మంట సిమ్లో పెట్టుకొని చక్కగా ఒక 5 to 10 minutes వరకు చిన్న మంట మీద మంచిగా కాల్చుకోవాలండి. మంచి కలరు క్రిస్పీగా వచ్చేంత వరకు. అప్పుడే మనకు క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి. మీరు హైలో పెట్టి కాల్చారంటే chegodilu అనేది మెత్తగా వస్తాయి అన్నమాట. సో మంట మాత్రం సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి. చూడండి, అన్నీ చక్కగా వచ్చేసినాయి. మనకు ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే అలా టిష్యూ పేపర్ వేసామనుకోండి, అబ్జర్వ్ చేసేసుకుంటుంది.
ఇలా వేసుకొని పిల్లలకు చేసి పెట్టి ఒక డబ్బాలో స్టోర్ చేస్తే 10 to 15 లేదా 20 డేస్ వరకు అయినా నిల్వ ఉంటాయండి. వాళ్ళు రోజు స్కూల్ నుంచి రాగానే మనం ఇలా ఇచ్చామంటే, లేదంటే పిల్లలకి స్నాక్స్కి లంచ్ బాక్స్లో స్నాక్స్కైనా పెట్టి పంపించవచ్చండి. చాలా బాగుంటాయి. అంతేనండి, చిట్టి చిట్టి చేతి chegodilu రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి.